వైఎస్ జగన్ని క్షమిస్తున్నా అని స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఎందుకన్నారు? మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను ఉద్దేశించి ఏపీ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్రంలో అధికారంలో ఉంది. అయితే పదకొండు మంది సభ్యులతో ఏకైక విపక్షంగా ఉన్న వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని జగన్ కొన్నాళ్లుగా డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు రెండువేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగున శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడుకు లేఖ రాశారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోరుతూ ఆయన తన సభ్యుల సహా అసెంబ్లీ సమావేశాలకు గైర్హాజరవుతున్నారు. గతంలో వైఎస్ జగన్ తనకు రాసిన లేఖపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు బుధవారం నాటి అసెంబ్లీ సమావేశంలో స్పందించారు. ప్రతిపక్ష నాయకుని హోదాకు ఎవరైనా అర్హులా కాదా అనేది కేవలం రాజ్యాంగ సూత్రాలు, కోర్టు తీర్పులు, చిరకాల సంప్రదాయాల ఆధారంగా మాత్రమే నిర్ధారించగలరు. ఆంధ్రప్రదేశ్ వేతనాలు, పింఛన్ల చెల్లింపు, అనర్హతల తొలగింపు చట్టం పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రతిపక్ష నాయకుడు హోదా ప్రస్తావన ఉంది. ప్రతిపక్ష హోదా కావాలంటూ వైఎస్ జగన్ హైకోర్టును కూడా ఆశ్రయించారు. తనకు ప్రతిపక్ష హోదా ఇచ్చేలా సభను ఆదేశించాలని న్యాయస్థానాన్ని కోరారు. వైఎస్ జగన్ పిటిషన్ ఇప్పటికీ విచారణకు స్వీకరించాలా వద్దా అనే దశలోనే ఉంది. అయినా ప్రతిపక్ష హోదాపై ఆయన అసత్యాలు ప్రచారం చేస్తూనే ఉన్నారు. తప్పుడు ప్రచారానికి తెరదించేందుకే మొత్తం సభ్యుల్లో పది శాతం సభ్యులున్న పార్టీకే ప్రతిపక్ష హోదా వస్తుందని స్పష్టం చేస్తూ రూలింగ్ ఇవ్వాలని నిర్ణయించాను అని అయ్యన్న స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి తన లేఖలో ఉదాహరణగా పేర్కొన్న ఎన్నో అంశాలు సత్యదూరాలు. ఆయన చెప్పినట్టుగా పి. జనార్దన్ రెడ్డికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు. పి. జనార్దన్ రెడ్డిని అప్పటి సభాపతి భారత జాతీయ కాంగ్రెస్ శాసనసభా పక్షానికి ఉపనాయకుడిగా మాత్రమే గుర్తించారు. అలాగే ఎనిమిదవ లోక్సభలో తెలుగుదేశం పార్టీకి పది శాతం సంఖ్యాబలం లేకపోయినా పి. ఉపేంద్రకు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు లభించిందన్న మాట కూడా అవాస్తవం. ఉపేంద్రను ఆనాటి సభాపతి టీడీపీ గ్రూప్ నాయకుడిగా మాత్రమే గుర్తించారు. నూట డెబ్బై ఐదు మంది సభ్యులున్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అతిపెద్ద ప్రతిపక్ష పార్టీకి కనీసం పద్దెనిమిది మంది సభ్యులుంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదని అందరికీ అర్థమవుతోంది. ఈ విషయం వైఎస్ జగన్కూ తెలుసు. ఎందుకంటే రెండువేల పంతొమ్మిది జూన్ పదమూడున ఇదే సభలో జగన్ ప్రసంగిస్తూ చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబుకు ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఐదారుగురిని ఇటుపక్కకు లాగేస్తే ఆయనకు పద్దెనిమిది మంది కంటే సభ్యులు తక్కువైతే ప్రతిపక్ష హోదా కూడా మిగలదని ఇదే సభలో మాట్లాడటం అందరికీ తెలుసు. ఇలా కోరి మతిమరుపు తెచ్చుకోవటం మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ ప్రతిపక్ష నేతగా ఆయన హోదాకు తగదని నా అభిప్రాయం.
స్పీకరుకు దురుద్దేశాలు ఆపాదించటం రాజ్యాంగం, సభా నిబంధనల ప్రకారం సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని మీకందరికీ తెలుసు. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు సాగించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలుగా పరిగణించి సభాపతి హోదాలో క్షమిస్తున్నాను. ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యుల విజ్ఞతకు వదిలేస్తున్నాను అని అయ్యన్నపాత్రుడు అన్నారు. శాసనసభ దేవాలయం. ఈ దేవాలయానికి నేను పూజారిగా చేస్తున్నాను అంతే. దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి నుంచి ఆశించటం ఎంత తప్పండి? అది దేవుడి నిర్ణయం. ఆయనకు పదకొండు మందిని ఇచ్చాడు. నేను పూజారిని ఏం చేయగలను అని అయ్యన్న వ్యాఖ్యానించారు. శాసనసభ స్పీకరుగా పార్టీలకతీతంగా హుందాగా వ్యవహరించాల్సిన అయ్యన్నపాత్రుడు బుధవారం నాటి సభలో చేసిన వ్యాఖ్యలు సరికాదు. జగన్నుద్దేశించి చాలా పరుషంగా మాట్లాడారు. బెదిరింపు, వ్యంగ్యం, వెటకారపు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని వైఎస్సార్సీపీ హయాంలో డిప్యూటీ స్పీకరుగా పనిచేసిన ఆ పార్టీ సీనియర్ నేత కోసం రఘుపతి స్పష్టం చేశారు. ప్రతిపక్ష హోదాకి సంబంధించి స్పీకర్ అయ్యన్నపాత్రుడు నిబంధనలు ఏమున్నాయో వాటినే చెప్పారని టీడీపీ సీనియర్ నేత బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. ప్రతిపక్ష హోదా కోసం రచ్చ చేసే బదులు తనకున్న సభ్యులతో అసెంబ్లీకి రావటం గౌరవం. వచ్చిన తర్వాత కావాలంటే మాట్లాడే అంశాన్ని బట్టి సమయం కోరవచ్చు. అంతేకాని సభలను బహిష్కరించటమంటే తమను ఎన్నుకున్న ప్రజలను అవమానించినట్టే అని. నాకు తెలిసి కోర్టుల్లో కూడా దీనిపై స్పష్టత రాకపోవచ్చు. పార్లమెంటు చట్ట ప్రకారమే నడుచుకోవాలని న్యాయస్థానాలు చెప్పే అవకాశం ఉంటోంది. అయినా సరే దీనిపై కోర్టులు ఏం చెబుతాయో చూడాలి అని వేదవ్యాస్ వ్యాఖ్యానించారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు మన ఛానల్ని ఒక లైక్ చేసి support చేయండి.